ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా టీడీపీలో, ఎందుకంటే టీడీపీ చాలా పెద్ద పార్టీ, రాజకీయ నిరుద్యోగులకు ఏడాదిలో ఏం జరిగింది అనేది కూటమి పాలనలో ఎక్కువగా రాజకీయ నిరుద్యోగం కల్పిస్తారు అనే టాక్ వినిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఘన విజయం సాధిస్తే తమకు కనీస గుర్తింపు కూడా దక్కడం లేదు అని కార్యకర్తల్లో ఎక్కువ వ్యతిరేకత అయితే ఉందట. దీనికి కారణం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయకపోవడమే అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇదే సమయంలో కూటమిలో ప్రధాన పార్టీ అయిన టీడీపీలో పలువురు సీనియర్లు కూడా పదవులు లేక ఖాళీగా గడపాల్సిన పరిస్థితి, ఒక రకంగా జీర్ణించుకోలేకపోతున్నాం అనేది. నాలుగో విడత పాలన గతానికి భిన్నంగా ఉంటుంది అని ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు పలుమార్లు ప్రకటించినప్పటికీ ఈసారి కూడా పదవుల భర్తీలో నాంచుడు ధోరణే అవలంబిస్తున్నారు అనేది సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నారట. గత ఏడాది జూన్లో అధికారం చేపట్టిన తర్వాత రకరకాల కారణాలతో పదవుల భర్తీని వాయిదా వేసుకుంటూ వచ్చారు. తొలిసారి సెప్టెంబర్లో ఇరవై మందితో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేశారు. ఆ తర్వాత విడతల వారీగా దాదాపు వంద వరకు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించారు. ఈ కార్పొరేషన్లో డైరెక్టర్లుగా నియోజకవర్గ స్థాయి నేతలను అయితే నియమించారు. అయితే ఇంకా కొన్ని కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించడంపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోంది అనేది టీడీపీ క్యాడర్ అసమ్మతితో రగిలిపోతుందట. అదేవిధంగా గ్రామ, మండల, జిల్లా స్థాయిలో కూడా ఎనభై శాతం పదవులను పెండింగ్లో పెట్టడానికి కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అధికారం వచ్చి ఏడాదైనా క్షేత్రస్థాయిలో పదవులు లేక ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగం కాలేకపోతున్నాము అంటూ టీడీపీతో పాటు జనసేన అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోందట. కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో దాదాపు తొంభై శాతం తొంభై శాతం స్థానిక సంస్థలు అంటే జిల్లా అలాగే మండల పరిషత్తు, పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పాలక వర్గాలు అన్నీ కూడా ఇంకా వైసీపీ అధీనంలోనే ఉన్నాయట. దీంతో కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్లో ఇంకా వైసీపీ నేతలే కనిపిస్తున్నారు అనేది ప్రధానంగా కనిపిస్తున్న అసంతృప్తి. జిల్లా మండల స్థాయి పదవులు భర్తీ చేస్తే ప్రభుత్వ కార్యక్రమాల్లో తాము కూడా భాగస్వాములు అవుతాము కదా అనేది. దీంతో కూటమి పాలనలో రాజకీయ నిరుద్యోగం బాగా ఎక్కువైపోయింది. ఏడాది పూర్తయింది కాబట్టి ఇప్పటికైనా దాన్ని ఫుల్ఫిల్ చేస్తారా, ఆ రాజకీయ నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తారా అనేది ఇక్కడ ఎదురు చూస్తున్నారట అందరూ.